అనారోగ్యం వస్తే సరైన వైద్యం చేయించుకోలేకపోవడం కూడా పేదరికమే. ఏ పేదవాడికి అనారోగ్యం రాకూడదా? వస్తే సరైన వైద్యం అందక చనిపోవాలా?
జబ్బు ఎలాంటిదైనా ఏ ఒక్క పేదవాడైనా వైద్యం ఖర్చు భరించలేక చనిపోయే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పటికీ రాకూడదు అన్నది నాదొక డ్రీమ్.
దాదాపుగా 50 కోట్ల పైచిలుకుతో ఈరోజు కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ కూడా అక్కడే కడతా ఉన్నాం. కిడ్నీ పేషెంట్ల కోసం మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ప్రతి అడుగులోనూ కూడా ఏం చేస్తే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది, ఏం చేస్తే దీంట్లో పర్మనెంట్గా మార్పు వస్తుంది అని చెప్పి ఆలోచన చేసి అడుగులు వేస్తా ఉన్న ప్రభుత్వం మీ అన్నది, మీ తమ్ముడిది, మీ బిడ్డది అని చెప్పి సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇది అభివృద్ధి కాదా నేను అడుగుతా ఉన్నాను, మీరు కూడా అదే అడగండి అని అడుగుతా ఉన్నా.